నమస్తే, నేను మీ సుబ్రహ్మణ్యాన్ని. ఈరోజు మరొక చిన్న కథతో మీ ముందుకు వచ్చాను. అది విని మీ అభిప్రాయం తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇది నేను రాసిన కథే, చిన్న కథ, జాగ్రత్తగా వినండి. దత్తపుత్రుడు. ఆ రోజు గిరిబాబు ఇంట్లో అతను అతని భార్య సుందరి చాలా బెంగగా ఉన్నారు. గిరిబాబు అయితే మరీను ఇరవై ఏళ్ళ నుంచి సొంత బిడ్డలాగా చూసుకుంటున్న పావని వారం రోజుల్లో దూరం కాబోతున్నాడు. అది తలంచుకుని మరీ బాధపడుతున్నాడు గిరిబాబు. అతని భార్య సుందరి, ఎందుకండి అంత బాధపడతారు, అన్నీ మనం అనుకున్నట్లు అవుతాయా, మనకి వాడికి రుణం తీరిపోయింది, నాకు మాత్రం బెంగా లేదు అంది. గిరిబాబు, అది కాదోయ్, ఆ రోజు డాక్టర్ గారు వాడిని నా చేతిలో పెడుతూ ఎంతో ముద్దుగా ఉన్నాడు. అసలు నాకైతే వాడిని మీకు ఇవ్వబుద్ధి కావడం లేదు, కానీ మనకి ఉన్న ఒప్పందం ప్రకారం మీకు అప్పగించాలి కాబట్టి మీకు ఇస్తున్నాను, జాగ్రత్తగా చూసుకోండి అన్నారు. నీకు గుర్తులేదు, అప్పుడు నువ్వు కూడా పక్కనే ఉన్నావు కదా అన్నాడు. గిరిబాబుకి ముందు నుంచి సెంటిమెంట్స్ ఎక్కువ, ప్రతిదానికి బాధపడిపోతాడు. భర్త మనస్తత్వం సుందరికి తెలుసు కాబట్టి కొంచెం అతనికి ఎప్పుడూ సపోర్ట్గా మాట్లాడుతూ ఉంటుంది. సరిగ్గా అప్పుడే ఆ కాలనీకి కొత్తగా వచ్చిన రామ్మూర్తి అనే వ్యక్తి ఏదో విషయం గురించి గిరిబాబుతో మాట్లాడదామని వాళ్ళ ఇంటికి వచ్చాడు. పాపం వాళ్ళ అబ్బాయిని గురించి ఏదో కారణాలతో మాట్లాడుకుంటున్నారు అనుకుని విషయం తెలియకన్నా మాట్లాడడం ఎందుకని నోరు మూసుకుని కుర్చీలో కూర్చున్నాడు. ఆ దంపతులు మాట్లాడుకుంటూ జాగ్రత్తగా వింటున్నాడు. ఇద్దరు చాలా బాధపడిపోతున్నట్టుగా కనిపిస్తున్నాడు. ఆ దంపతులు కాస్త స్థిమితపడ్డాక వచ్చిన విషయం చెప్పొచ్చు అనుకుని అలా కూర్చున్నాడు. ఇంతలో పక్క పోర్షన్లో ఉంటున్న ప్రసాదు, నాయుడు అప్పుడే వాళ్ళ ఇంటికి వచ్చారు. వాళ్ళకీ తెలుసు గిరిబాబు సంగతి. ఒట్టి బోలా మనిషి, అన్నింటికీ బెంగ పెట్టేసుకుంటాడు. చాలా మంచి మనిషి, ఏమన్నా అంటే కళ్ళనీళ్ళు పెట్టేసుకుంటాడు. అందుకని వాళ్ళు కూడా అతనికి వ్యతిరేకంగా ఎప్పుడు మాట్లాడరు, అతనికి సపోర్ట్గానే ఉంటుంటారు. ప్రసాద్ నెమ్మదిగా మాట్లాడుతూ, గిరిగారు, మీ పావని విషయం రేపు వచ్చే సోమవారం పూర్తి అయిపోతుంది మాట అన్నాడు పక్కనే ఉన్న నాయుడికే చూస్తున్నాను. గిరిబాబు, అవునండి, తలంచుకుంటే బాధగా ఉంది అన్నాడు. నాయుడు మాట్లాడుతూ, మీకు ఒక శుభవార్త చెబుదామని వచ్చాను, మీ పావని ఎక్కడికి వెళ్ళక్కర్లేదు అన్నాడు ప్రసాద్ కేసి చూస్తూ నవ్వుతూ. ప్రసాద్ కూడా నవ్వుతూ, నాయుడు గారు మరి ఇంకా అతన్ని బాధ పెట్టకండి, అసలు విషయం చెప్పేయండి అన్నాడు. గిరిబాబు సుందరి ఆశ్చర్యంగా ఒకరి మొహాలు వాళ్ళు చూసుకున్నారు. శుభవార్త అన్నాడు ఆశ్చర్యంగా. నాయుడు, గిరిగారు, ఇన్నాళ్ళు మనకు తెలియదు కానీ సర్వీస్ అయిపోయిన వెహికల్స్కి కొంత డబ్బు కడితే వెహికల్ కండిషన్ బాగుంటే కనుక మరొక ఐదేళ్ల వరకు లైఫ్ పెంచుతారట అన్నాడు. గిరిబాబు, అవునా, మరి ఇన్నాళ్ళు చెప్పలేదేమి అన్నాడు నీరసంగా లేని నవ్వు తెచ్చుకుంటూ. నాయుడు, ఇప్పుడే ఆర్టీఓ ఏజెంట్ చెప్పాడు, మీకు చెబుదాను ఇటు వచ్చానన్నాడు.
అంతదాకా ఏమీ మాట్లాడకుండా కూర్చున్న రామ్మూర్తి, ఏమిటి ఇప్పటిదాకా వీళ్ళు మాట్లాడుకున్నది కారు గురించా? పావని అంటే వీళ్ళ కారా అన్నాడు నవ్వుతూను. సుందరి కలగజేసుకుంటూ, అవునన్నయ్య గారు, మా కారుకి పావనిని ముద్దుగా పేరు పెట్టుకున్నాం, దాంతో మాకు ఉన్న అనుబంధం అటువంటిది అంది. అందరూ ఒక్కసారిగా నవ్వుకున్నారు. నిజంగా రామ్మూర్తికి వీళ్ళ సెంటిమెంట్ చూస్తుంటే నా వాలో ఏడవాలో తెలియక బుర్రగోక్కున్నాడు. అంతే. బాగుంది కదండి చిన్న కదా. మీ అభిప్రాయం తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.